ి మారుతి యాదవ్ గారు సత్కరిస్తా ఉన్నారండి ఒక రెండు ముఖ్యమైనటువంటి విషయాలు మీరు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నానమ్మాంగళ్యే శివే సర్వార్ధ సాధికే శరణ్యే త్రెంబికే గౌరీ నారాయణీ నమో యా యాదేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః సనాతన హైందవ హిందూ ధర్మ సంస్థాపనలో ఒక అద్భుతమైన విషయం మనం అందరం తెలుసుకోవాల్సినది ఈ తెలంగాణ గడ్డ మీద బోనాలు బతుకమ్మ లాంటి అద్భుతమైన పండుగలలో ప్రతి ఇంటి నుంచి కూడా హిందూ ధర్మ సంస్థాపనకు ఆడబడుచులు చక్కగా అందంగా సనాతన ధర్మం ఏ వస్త్రధారణ మనకిచ్చిందో ఏ బట్టలు ఇచ్చింద్రో అంటే చిన్నపిల్లలు లంగా వండీల కానీ ఇంకా చిన్న బిడ్డలు లంగా జాకెట్లు వేసుకొని కానీ పెద్ద మనుషులు కట్టుకొని కానీ చక్కగా బొట్టు పెట్టుకొని గాజులేసుకొని జుంకీలు పెట్టుకొని వాళ్ళ దగ్గర ఉండే నగలన్నీ ధరించుకొని తల నిండా పూలు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని అందమైన గజ్జలు పెట్టుకొని మెట్ మెట్టలు పెట్టుకొని ఈ దినం ఎంత గొప్ప విశేషమైన విషయం అంటే మనం భూమితోటి కలిసి ఉన్నాము భూమాతతోటి మనం అలగ్గై ఉండలేము అన్న ఒక విషయాన్ని మట్టికుండలో మట్టికుండతో చేసిన ఘటాన్ని బోనం లెక్క ధరించి కుల మత జాతి అనేది ఏది మాకు లేదు మోరి తల్లి ముందు అందరం బిడ్డలమే అంటే ఒక అద్భుతమైన దాంతో ఇంట్లో అన్నం వండుకొని గీ ప్రసాదాన్ని మరి ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్క రకంగా అన్నం వండు వస్తుంది ఓ అమ్మ చేతిలో ఓ రకం ఉండే అన్నం ఇంకొక అమ్మ చేతిలో ఇంకో రకంగా ఉండే అన్నం కానీ అమ్మ వండుతున్న అన్నం అది ప్రతి ఇంటి నుంచి ఒక స్త్రీ వండుతున్న అన్నం అది ప్రతి ఇంటి నుంచి అటువంటి ప్రసాదాన్ని నైవేద్యాన్ని ప్రతి ఇంట్ల నుంచి తీసుకొని వచ్చి వాళ్ళ వాళ్ళ ఇండ్ల దగ్గర ఉన్న ఆ అద్భుతమైన అందమైన బంగారు రంగుతో ఉన్న ఈరోజు ఊలి పొరిమేర దేవతలను ఒకరు మైసమ్మనిరి ఒకరు రేణుకమ్మనిరి ఒకరు పోచమ్మనిరి ఒకరు ముత్యాలమ్మనిరి ఆ అమ్మకి ఎన్ని పేర్లు పెట్టినా అమ్మ అమ్మనే ఆ అమ్మ తానకి ఈరోజు తీసుకొని వచ్చి ఇంతమంది ఇండ్ల నుంచి ఇంతమంది వండిన అన్నంతో ఆ పైన పెట్టే దీపం ఉంటే చూడండి ఆ దీపం ఏంది తెలుసా ప్రతి ఇంటి నుంచి తను ఒక దీపం లాంటి ఒక శుభాన్ని తీసుకొచ్చి అమ్మవారి పాదాల ముందు పెడతారు ఇటువంటి ప్రసాదం ఆమెకు అర్పించి వేరే పండగలలో అయితే నేను బాగుండాలి నా పెన్మిటి బాగుండాలి నా బిడ్డలు బాగుండాలి అనుకుంటాం కానీ ఈ పండగ నాడు మాత్రం మా గ్రామం బాగుండాలి అంటే ఎంత ఐకమత్యంని ఆ గ్రామంలో అందరు ఉంటారు వీళ్ళు ఉంటారా వాళ్ళు ఉంటారా అని చెప్పేటట్టు అవుతుందా వేరే వేరే మతాలు వాళ్ళు కూడా ఉంటారు ఒక గ్రామంలో కానీ ఆ సక్కడి తల్లి ప్రతి ఇంటి నుంచి అందంగా మహాలక్ష్మి లెక్క తానే తయారయ్యి ఆ భద్రకాళి అమ్మవారిని వచ్చి కోరుకుంటుంది నువ్వు మా గ్రామం నంతా చల్లగా చూస్తావు కదా తల్లి ఈడ డబ్బున్నోడు ఉంటాడు డబ్బు లేనోడు ఉంటాడు శరీరంలో అన్ని అవయవాలు బాగున్నోడు ఉంటాడు కుంటోళ్ళు ఉంటారు అన్ని మతాలోళ్ళు ఉంటారు చదువుకున్నోడు ఉంటాడు చదువుకోని ఉంటాడు అమ్మా నాయనోళ్ళు ఉంటారు అమ్మా నాయన లేనోళ్ళు ఉంటారు కానీ ఎవరిని కూడా ఒకళ్ళు చిన్న ఒకళ్ళు పెద్ద అనుకోక తల్లి మా గ్రామం గ్రామం ఉండాలని నువ్వు ఎప్పటికీ మాకు నిలబడాలి అని ఇన్ని ఇండ్లకెంచి వచ్చిన అద్భుతమైన ప్రేమతో చేసిన ఆ వంట గ్రామం బాగుండాలని కోరుకునే ఒక చక్కటి ఆలోచననే ఈ బోనాలు అంటే సనాతన హిందూ ధర్మంలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే మాట నర నరంలో మనకి ఎట్లా జీర్ణించుకుపోయిందో చూడండి కాబట్టి హిందూ ధర్మము శాంతమైన ధర్మం హిందూ ధర్మము అందరూ బాగుండాలని కోరుకునే ధర్మం హిందూ ధర్మము ఏ మతాలు కులాలు విభేదాలు లేదని చెప్పే ధర్మం హిందూ ధర్మం ఇది చిన్నింటి వై నైవేద్యం ఇది పెద్దింటి నుంచి వచ్చే నైవేద్యం అని చెప్పని ధర్మం హిందూ ధర్మము ఆ జగన్మాత అమ్మవారు తల్లి అమ్మోరు తల్లి అందరం కలిసి ఉండాలని కోరుకుంటుందని తెలిసిన ధర్మం కాబట్టి ఎవరైనా ఈ ధర్మం పేరు పెట్టుకొని వీళ్ళు చిన్న వీళ్ళు పెద్ద ఈ కులం ఆ కులం అన్నరంటే వాళ్ళ వినాశనం వాళ్ళే తెచ్చుకుంటున్నారని లెక్క ఏ దినము కూడా అమ్మోర్ తల్లికి ఇటువంటి తేడాలు చూపిలే కాబట్టి ఇంతటి అద్భుతమైన హిందూ ధర్మంలో పుట్టిన మనం అందరం అదృష్టవంతులం నాయన ఆ హిందూ ధర్మంని మనం సంరక్షించాలి అటువంటి ఒక మంచి ఆలోచనను మనం ముందుకు తీసుకుపోవాలి ందిని నంది మేదిని విశ్వవినోదిని నంది గిరివరవిందిరోదిని వాసిని విష్ణు విలాసిని జేష్ణును భగవతి కంఠకంబిని భూరి కుటంబిని భూరితే జయ జయ మహేషాసురమర్తిని రమ్య కదీని శైల సుతే రమ్య కదీని శైల సుతే